అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ఎనిమిదో భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. నాకు చాలా బాధగా అనిపించింది. ఏడుస్తున్న ఆంటీ భుజం మీద చెయ్యేసి, ఆంటీ ఏడవకండి ప్లీజ్ అని నేను ఓదార్చాను. సారీ నైనా, నా గతం నీకు చెప్పి నిన్ను అప్సెట్ చేశానని ఆవిడంటే, it's okay aunty, నేను ఇంకా వెళ్ళనా? హాస్పిటల్ లేట్ అయితే మా డీన్ కోబ్రా మాదిరి ఎన్ మీద పడిపోతాడు, రొంబ శాడిస్ట్ అని నేనంటే ఆవిడ నవ్వింది. నా తల నిమిరి వెళ్ళిరామ్మా అని అంది. నేను మళ్ళీ రావాలా? అది కూడా ఇక్కడికి ఇల్లే, నాకు ఇష్టం లేదు. ఇప్పుడంటే నా వృత్తి ధర్మం పాటించాలని వచ్చాను అంతే అని మనసులో అనుకుని బాయ్ ఆంటీ అని వెళ్ళిపోయాను. నేను హాస్పిటల్కి వెళ్ళగానే అంద డీన్ పైత్యం లేచిన వాడి మాదిరి నా మీదకి విరుచుకుపడ్డాడు. నిజానికి నేను లేట్గా వచ్చినందుకు కాదు ఈయన కోపం, ఈయన కళ్ళల్లో వేరే ఇంటెన్షన్ నాకు తెలుస్తోంది. ఛీ, ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వెధవలు ఉంటారని నా డ్యూటీలో నేను బిజీ అయ్యాను. ఆ రోజు ఆపరేషన్స్ ఉంటే మా సీనియర్స్కు అసిస్ట్ చేశాను. ఇంటికి వెళ్ళాలని స్కూటీ స్టార్ట్ చేశాను. సిగ్నల్స్ దగ్గర స్కూటీ ఆపి ఇంకెంతసేపు అన్నట్లుగా విసుగ్గా చూస్తూ ఉంటే బ్లాక్ చేసిన ఆ రోడ్ వైపు వరుసగా నాలుగు బ్లాక్ కార్లు దూసుకొని వెళ్తూ ఉంటే క్లోజ్ చేస్తున్న గ్లాస్ విండో నుంచి అతను కనిపించాడు నాకు. సీరియస్గా ఉన్న అతని మొహాన్ని చూసి నాకు చెమటలు పట్టాయి. ఎందుకు ఇతను ఎప్పుడూ కూడా ఇలా సీరియస్గానే ఉంటాడు, ఇలా ఒకరిని భయపెడితే ఏం వస్తుందని నేను అనుకుంటూ ఉంటే ట్రాఫిక్ పోలీసులు సెల్యూట్ చేస్తున్నారు కార్స్ వెళ్ళిపోయేంత వరకు. కార్స్ వెళ్ళగానే సిగ్నల్ పడితే నేను ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ చేతి ఫిల్టర్ కాఫీ తాగి ఈవినింగ్ అప్ప వెంట గుడికి వెళ్ళాను. చుడీలోనే రెడీ అయి హెయిర్ను చిన్న ఫ్లక్కర్ పెట్టి వదిలి అమ్మ కట్టిన తులసిమాల తీసుకొని వెళ్ళాను అప్ప వెంట. ఆ గోవిందుడికి తులసిమాల సమర్పించి అప్ప వెంట ప్రదక్షిణలు చేసి కాసేపు అక్కడే ఉండి ఇంటికి వచ్చేసాం. ఇలా ఆ రోజు గడిచిపోయింది నాకు. నెక్స్ట్ డే ఆపరేషన్ ఉందని ఎమర్జెన్సీ అని ఫోన్ రావడంతో ఎర్లీ మార్నింగ్ సెవెన్కే రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోయాను. ఒక బ్రెయిన్ సర్జరీ నేటే అటెండ్ అయ్యాను. ఆపరేషన్ సక్సెస్ అయింది. Hospital dressing code navy blue uniform. చేతికున్న గ్లౌజులు రిమూవ్ చేసుకుంటూ లిఫ్ట్ వైపు వెళ్ళాను. లిఫ్ట్ బటన్ ప్రెస్ చేసి వెళ్ళిపోతూ ఉంటే ఒక వ్యక్తి సడన్గా వచ్చి డాష్ ఇచ్చాడు. మాస్క్ ఉన్న నేను గిర్రున ఒక రౌండ్ తిరిగి చూశాను. అతను కూడా వెనక్కి తిరిగి చూశాడు. ఇంకెవరు, డాన్ మహాప్రభు గారు. ఎంద మురుగనప్ప, ఈ పొన్ను నాకే ఎందుకు ఇలా కనిపిస్తున్నాడని నా మనసులోనే అనుకుని చూస్తూ ఉంటే నా చెయ్యి పట్టుకొని సరిగా నిలబెట్టాడు. కింద పడిన నా మొబైల్ను చూసి నా హార్ట్ పీస్ పీస్ అయిపోయింది. కొత్త ఫోన్ నా ఫస్ట్ శాలరీతో కొన్నది. ఏడుపు కోపం రెండు వచ్చి చూశాను అతని వైపు. అస్సలు పట్టించుకోకుండా వెళ్తుంటే, ఏయ్ హలో, నా ఫోన్ చూసుకొని నడక వెండ్రు అని నా ఫోన్ను చేతిలోకి తీసుకున్నాను. అతను మాత్రం ఏమా సీరియస్గా నా రెక్క పట్టుకొని మూసుకుంటున్న లిఫ్ట్లోకి తీసుకొని వెళ్ళాడు. నేను చూసేలోపే లిఫ్ట్ క్లోజ్ అయితే వాల్కి నన్ను లాక్ చేసి దగ్గరగా వచ్చి నా కళ్ళలోకే సూటిగా చూస్తున్నాడు. నాకు భయం మొదలై గుడ్లు పెద్దవి చేసి చూస్తుంటే ఎందుకు అరుస్తున్నావని మాస్క్ తీసేశాడు. బేస్గా ఉన్న అతని వాయిస్కి బెదిరిన నేను అంత దగ్గరగా అతనుంటే మాటలు కాదు కదా, నా కనురెప్పలు కూడా వాలిపోతూ ఉంటే ఏంటా చూపు అన్నాడతను. బ్లాక్ షర్ట్లో మాస్ యాటిట్యూడ్ ఉన్న అతన్ని చూసి తలదించేసి తలర్వాణి అని చిన్నగా అన్నాను. మరి అతని చేతులు నాకు అటు ఇటు ఉన్నాయి కదా. నన్నే చూస్తూ నువ్వు తెలుగమ్మాయివే కదా అని అడిగాడు. హా అని నేను తలగాడిస్తే మరేంటి ఈ సగం తమిళ్ సగం తెలుగు అని అన్నాడు విసుగ్గా మొహం పెట్టి. నేను బెదురు కళ్ళతో భయంగా చూశాను. అతని మీసం, రఫ్ గడ్డం, ఆ మీసం చాటున్న అతని పెదవులు నన్ను నా చూపుని ఆకర్షిస్తుంటే అతను మాత్రం నన్నే చూస్తూ నిన్నే అని అన్నాడు. ఎన్ అగ్రహారంలో తెలుగు వాళ్ళు లేరు. అందరూ తమిళ బ్రాహ్మిన్స్. అందరూ తమిళే ఎక్కువగా మాట్లాడతారు. నాకు అలాగే అలవాటయిందని అన్నాను. నా భయాన్ని చూసి వెనక్కి జరిగి నన్ను కింద నుంచి పై వరకు స్కాన్ చేసి నా చేతిలో పగిలిన మొబైల్ని కూడా చూసి ఇంకోసారి నాకు ఇలా కనిపిస్తే వదలనని వార్నింగ్ ఇచ్చి తెరుచుకున్న లిఫ్ట్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు అతను. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్తున్న అతన్ని నేను చూస్తూ ఉంటే లిఫ్ట్ క్లోజ్ అయింది. అదే వాల్కు గమ్ మాదిరి అతుక్కున్న నేను ఊపిరి గుండెల నిండుగా తీసుకొని బటన్ ప్రెస్ చేసి నేనుండే క్యాబిన్కు వెళ్ళిపోయాను. వాటర్ గడగడ తాగుతున్న నన్ను దివ్య విచిత్రంగా చూస్తూ ఏమైందైనా అని అడిగింది. ఎన్ డాన్ దివ్య ఇంకోసారి కనిపిస్తే వదలడంట. నేనేం చేశాను అని నేను ఉక్రోషంతో అంటే డాన్ అంటే ఎవరు అతనేనా అని అంది దివ్య. ఇది ఎక్కడ చూస్తోంది అని వెనక్కి తిరిగి చూశాను. నా వెనకాలే ఉన్నాడు. నా హార్ట్ బీట్ పెరిగిపోయింది. నన్నే చూస్తూ మీ డీన్ క్యాబిన్ ఎక్కడా అని సీరియస్గా రెప్ప కూడా వేయకుండా నన్నే చూస్తూ అడిగాడు. థర్డ్ ఫ్లోర్ సెకండ్ క్యాబిన్ అని అన్నాను నేను. నన్ను చూస్తూనే ముందుకు వెళ్ళిపోయాడు అతను. ఆ చూపులో ఉన్న సీరియస్నెస్ నాకు తెలుస్తోంది. విన్నాడేమో కడవలే అని అంటూ చైర్లో అలాగే కూలబడితే ఎన్ననైనా అని అడిగింది దివ్య. ఏమీ లేదని తల ఊపి దివ్య నేను ఎలా ఉన్నాను దాన్ని అడిగాను. ఆ ఇదేం క్వశ్చనే అని దివ్య అంటే చెప్పవే అని అన్నాను నేను. అని నిట్టూర్చి బ్రాహ్మిన్స్ కదా ముద్దుగా బొద్దుగా నిగనిగలాడే మామిడి పండులా ఉన్నావు దివ్య. నిజం నైనా baby, you are looking so so beautiful. దేవుడు నాకెందుకు ఇంత అందం ఇవ్వలేదని చాలాసార్లు అనుకున్నానే. ఏం చేస్తాం, దేవుడు ఇచ్చిన దాంతో తృప్తి చెందాలి కదా అని అంది అది. నేను చిన్నగా నవ్వి ఇంకా చాలు ఎక్కువయింది. నేను అడిగింది డ్రెస్లో ఎలా ఉన్నానని. ఆ డాన్ గారు ఇంకోసారి ఇలా కనిపిస్తే వదలనని వార్నింగ్ ఇచ్చాడు, అందుకే అడిగానని అన్నాను. ఓ అలా అన్నాడా, అయితే కన్ఫర్మ్ డాన్ గారికి నీ మీద మనసైనాదేమోనని నాకు డౌట్గా ఉంది డాక్టర్ అమ్మ అని అంది దివ్య. దివ్య టెన్షన్తో చంపకే నన్ను అని దాని భుజానికి ఒకటేసి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను. కార్ పార్క్ చేసి పైకొచ్చిన ఆసిఫ్ ముందుకు నడుస్తూ ఎదురుగా వస్తున్న నయనం చూసి మేడం బాగున్నారా అని అడిగాడు. నువ్వేంటిక్కడ, మీ బాయ్ కోసమా అని నేనంటే అవును మేడం, మీకెలా తెలుసు, బాయ్ను చూసారా మీరు అని అడిగాడు అతను. చూడటమైంది, ఎలాగో పోట్లాడే సీన్ లేదు కాబట్టి మాట్లాడటం కూడా అయ్యిందని దివ్య అంటే నేను సీరియస్గా చూశాను. అవునా, ఇంతకీ మీ డీన్ క్యాబిన్ ఎక్కడా అని అడిగాడు అతను. సరిపోయింది.
ఏంటయ్యా నీకు మీ బాయ్కు నేను అడ్రస్ చెప్పేదానిలా కనిపిస్తున్నానా నేను? మీ బాయ్ వల్ల నా ఫోన్ పగిలిపోయింది. ఎక్కడో ఎవరినో తప్పించే పనిలో ఉంటారు, వెళ్ళి వెతుక్కోవయ్యా అని ఘాటుగా చెప్పి దివ్య చేయి పట్టుకుని బయటకు లాక్కొని వచ్చాను. ఏంటే మాట్లాడుతుంటే అలా లాక్కొని వచ్చేసావు? నీ డాన్ బాబంత కాకపోయినా ఏదో తక్కువలో తక్కువగా ఇతను కూడా బాగానే ఉన్నాడు కదా, ఎలాగో ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ట్రై చేసుకునే దాన్ని కదా అని అంది దివ్య సిగ్గుపడుతూ. చంపేస్తాను బండి ఎక్కని కసిరి స్కూటీని స్టార్ట్ చేసి మొబైల్ షోరూమ్కి వెళ్ళి మొబైల్ని చూపించాను. కానీ దీనికి దేనికి పనికిరాదు మేడం అని చాలా డీసెంట్గా చెప్పాడు అతను. చ ఇంట్లో తెలిస్తే అమ్మతో నాకు చీవాట్లు తప్పవని దివ్య క్యాబ్లో వెళ్ళిపోతే నేను ఇంటికి వచ్చేశాను. డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళిన నీల్ను చూసి జయప్రకాష్కు చిన్నగా వణుకు స్టార్ట్ అయితే, సార్ మీరిక్కడ ఈ టైంలో నాన్నగారికి ఏమైనా ప్రాబ్లమా సార్? కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా అని అంటాడు. ఆసిఫ్ కూడా అదే సమయానికి లోపలికి వస్తే అతన్ని చూసి డీన్ చైర్లో కూర్చొని కాళ్ళు టేబుల్ మీద ఉంచుతాడు నీల్. చూడు, ఈ హాస్పిటల్లో మా boy highest share holder, so hospital మీద ఫుల్ రైట్స్తో పాటు అధికారం కూడా ఉంటుంది. అవును సార్ అని జయప్రకాష్ అంటే చేయి చూపించి, ఈ హాస్పిటల్లో నువ్వు బ్రతికుండగానే ఆర్గాన్స్ కోసం పేషెంట్స్కు ఇంజెక్షన్స్ ఇస్తూ చంపేసి లాభపడుతున్నావని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే బాయే స్వయంగా వచ్చారని అంటాడు ఆసిఫ్. అలాంటిదేమీ జరగట్లేదు సార్, మన హాస్పిటల్ ఇండియాలోనే the best and top టెన్లో ఒకటిగా ఉంది సార్ అని అంటాడు కంగారుని దాస్తూ జయప్రకాష్. చైర్ నుండి పైకి లేచిన నీల్, జస్ట్ అనుమానం మాత్రమే కాబట్టి నువ్వు ఇంకా నా ముందు నిలబడి ఉన్నావు, అదే నిజమని తెలిసిన క్షణం నీ బాడీ పోస్ట్ మార్టానికి కూడా పనికిరాదు. ఈ హాస్పిటల్ అంటే మా డాడ్కు చాలా ఇష్టం, ఒక్క ఇల్లీగల్ పని జరిగినా వదలను, మైండ్ it అని గట్టిగా చెప్పి టేబుల్ మీద ఇందాకుంచిన గన్ పాయింట్ ప్యాకెట్లో పెట్టుకొని బయటికి నడుస్తాడు నీల్. బాయ్ నాకెందుకో అదే నిజమనిపిస్తోందని ఆసిఫ్ అంటే వాడినే గమనిస్తూ ఉండు ఆసిఫ్ అని అంటూ లిఫ్ట్ బటన్ ప్రెస్ చేస్తాడు నీల్. టీక్ హే బాయ్ అని కాసేపటికి, బాయ్ ఆ డాక్టర్ మేడంతో మీకేమైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు ఆసిఫ్. ఆసిఫ్ను చూస్తూ ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు నీల్. ఏం లేదు, ఆ మేడం ఇందాక ఎదురుపడితే డీన్ క్యాబిన్ ఎక్కడని నేను అడిగితే నా మీదకి ఇంతెత్తున విరుచుకుపడింది బాయ్, అందుకే అడిగానని అంటాడు ఆసిఫ్. నీల్ పెదవులు సాగితే ఆసిఫ్ అయోమయంగా చూస్తూ కుచ్తో హే అని మనసులో అనుకుంటాడు. కార్ దగ్గరకు నడిచిన నీల్ చుట్టూ గమనించి కార్ డోర్ ఆసిఫ్ ఓపెన్ చేయగానే ఎక్కుతాడు. అలా ఒక నెల రోజులు గడిచిపోతే నైనా హాస్పిటల్లో బిజీ అయితే నీల్ ముంబైలో సీక్రెట్గా జరిగే గన్ స్మగ్లింగ్లో బిజీ అవుతాడు. కోరిన మోడల్ అడ్వాన్స్డ్ వెపన్స్ను చూస్తున్న నీల్ చేత్తో తడుముతూ అందులో నుంచి ఒక గన్ తీసుకుని చేతిలో తిప్పుతూ ఎందుకు డిలే అయ్యిందని అడుగుతాడు. బాయ్ అడ్డుగా రషీద్ వస్తున్నాడు. ఇదే కాకుండా మన బిజినెస్లో కూడా అడ్డుగా వస్తున్నాడు బాయ్. వాడికి మనతో విరోధం ఏంటి ఆసిఫ్? మీతో కాదు సార్తో బాయ్. సార్ వాడి తమ్ముడిని లేపేశారు బాయ్. నీచ్ కమీన్ కుత్తేవాడు. అందుకే సార్ చంపేశారు. వాడి పగ కోపం అందుకే బాయ్ అని అంటాడు ఆసిఫ్. మొన్న సార్ మీద జరిగిన అటాక్లో వాడి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందనే డౌట్ బాయ్. వాడికి ఫోన్ చేసివ్వు, నాకు వాడి వాయిస్ వినాలని ఉందని అంటాడు నీల్. సైడ్ స్మైల్ ఇచ్చిన ఆసిఫ్ తన మొబైల్ నుండి డయల్ చేసి లిఫ్ట్ చేయగానే నీల్ చేతికిస్తాడు. హలో అని నీల్ అనగానే, నీల్ యజ్ఞేష్ నందాభాయ్ కా బేటా బహుత్ సునా షేర్ను కన్నాడు నందాభాయ్. వాలేకుం సలాం నీల్ అని అంటాడు రషీద్ బాయ్. వాలేకుం సలాం రషీద్, నీలాగా నక్క వేషాలు నాకు నచ్చవు. బ్యాక్ డోర్ క్యాట్ గేమ్స్ నాకు అసలే నచ్చవు. నా దారికి అడ్డొస్తున్నావు. మా నాన్న మీద అటాక్ చేసిన వాళ్ళ బాడీస్ కూడా దొరకకుండా చేశాను. ఇంకా ఇందులో నీ హస్తం ఉందని తెలిస్తే అది నీ ఊహకే వదిలేస్తున్నాను రషీద్ కోపంగా పళ్ళు పటపటా కొరుకుతూ, నేను నీ దారికి అడ్డు రాలేదు, నువ్వే నా దారికి అడ్డొస్తున్నావు. నీ నాన్న నా తమ్ముణ్ణి నాకు దూరం చేశాడు, ఊరికే ఎలా వదిలేస్తాను అని రషీద్ అంటే, చుప్, నీ తమ్ముడేమైనా పరమాత్ముడా గొప్పగా చెప్పుకోవడానికి? అనవసరంగా ఒకరి ప్రాణం తీయనని మా డాడ్కు మాటిచ్చాను. సైడ్ అవ్వకపోతే నీ తమ్ముడి దగ్గరికే వెళ్తావు నువ్వు కూడా. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని కాల్ కట్ చేసి మొబైల్ని ఆసిఫ్ చేతికి విసిరేసి, టూ డేస్లో సరుకు చేరుకోవాలి ఆసిఫ్, అడ్డొస్తే అడ్డంగా కాల్చి చంపేయని సీరియస్గా చెప్పి తిరిగి చెన్నైకు ఆ రోజు నైట్కు చేరుకుంటాడు నీల్. మరో రెండు రోజుల తర్వాత ఈవినింగ్ నేను దివ్యతో కలిసి వర్షం పడుతూ ఉంటే బయటకు అది రానని అన్నా కూడా వదలకుండా లాక్కొని వెళ్ళాను. Because ఎన్కు వర్షం అంటే రొంబ ఇష్టం అన్నమాట. నీకు ఈ వర్షంలో తడిచే పిచ్చేంటే నీకు అని విసుగ్గా దివ్య అంటే, ఈ వర్షం చలి బాగుంటుంది దివ్య, ఆ ఫీలే వేరని నేను దివ్య కలిసి ఒక కాఫీ షాప్లోకి వెళ్ళాం. కార్నర్ సీట్లో కూర్చున్న నేను చేతిని బయటకు పెట్టి వర్షంతో ఆడుకుంటుంటే దివ్య నన్నే విసుగ్గా చూస్తూ, ఏంటి ఎందుకు బాగుంటుంది తల్లి, తడిస్తే జలుబుతో ఫీవర్ కూడా ఫ్రీ, అప్పుడు ఇంకా బాగుంటుందని దివ్య అంది. నేను నవ్వుతూ సగం తడిచిన నా జుట్టుని వెనక్కి వేసుకొని వచ్చిన హాట్ కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అప్పుడు నాకెవరో నన్నే చూస్తున్నట్లుగా అనిపించి చుట్టూ చూశాను, కానీ ఎవరూ కనిపించలేదు. అలా నేను దివ్య మాటల్లో పడి కాఫీ తాగుతూ ఉంటే నా ముందున్న గ్లాస్ వాల్ భల్లున పగిలింది. నేను భయంగా ఎంట్రన్స్ వైపే చూశాను. రెండు కార్ల నుండి మాస్క్ వేసుకున్న కొంతమంది వ్యక్తులు లోపలికి కత్తులు గన్లతో లోపలికి వస్తూ ఉన్నారు. నా వెనుక నుండి బుల్లెట్ సౌండ్స్ వినిపిస్తూ ఉంటే అయోమయ పరిస్థితిలో ఉన్న నేను అలాగే నిలబడి ఉంటే కిందే పడిపోయిన దివ్య మా వైపు వస్తున్న గ్యాంగ్ని చూసి నైనా అని గట్టిగా అరిచింది. నేను తేరుకొని చూసేలోపే నాకు ఎదురుగా వచ్చిన వ్యక్తి షూట్ చేయబోతుంటే నా నడుముని ఒక చెయ్యి బలంగా చుట్టుకుంది. ఎంతలా అంటే అతను పట్టుకున్న ఫోర్స్కు అతని ఛాతీ మీద వాలిపోయేంతలా. క్యాప్ పెట్టుకున్న అతను నా నడుము పట్టుకుని పక్కకి లాక్కొని వెళ్ళిపోయాడు. మీసం గడ్డం చూడగానే నాకు అతను ఎవరో తెలిసిపోయింది. ఒక పిల్లర్కు నన్ను లాక్ చేసి మళ్ళీ కనిపిస్తే వదలని చెప్పాను కదా మరి నా కంటికి ఎందుకు కనిపించావని అడిగాడు అతనే డాన్ గారు. నేను నా కళ్ళని పెద్దవి చేసి చూస్తుంటే క్యాప్ తీసి పక్కన పడేసి నా ముందు నిలబడి ప్యాంట్ పాకెట్ నుంచి గన్ తీసి షూట్ చేస్తున్నాడు. ఇద్దరూ అక్కడే కుప్పకూలిపోయారు. భయంతో చూస్తున్న నన్ను చూసి చేయి పట్టుకొని ఇంకో వైపుకు లాక్కొని వెళ్ళి నన్నే చూస్తూ are you okay అని చెంపను తడుముతూ అన్నాడు. నేను అదే షాక్లో ఉండి చూస్తుంటే నా నడుముని పట్టుకుని దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదాల్ని కలిపేశాడు. మైండ్ బ్లాక్ అయ్యింది. అసలేం అర్థం కాలేదు. క్షణాల్లో జరిగిన ఆ చర్యకి నాకు ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు. బొమ్మలా అతని చేతిలో నేనుండిపోతే చాలా అంటే చాలా ప్యాషనెట్గా నా పెదవుల్ని జుర్రుకుంటున్నాడు అతను. ఒకవైపు మోగిన గన్ సౌండ్కి స్పృహలోకి వచ్చిన నేను అతన్ని తోసేయాలని నా చేతుల్ని అతని ఛాతీ మీద వేసి బలంగా నెట్టాను. ఊహు అస్సలు కదలటం లేదు. వదల్లేదు నన్ను. నడుమును రెండు చేతులతో పట్టుకుని దగ్గరికి లాక్కుంటే కళ్ళు పెద్దవి చేసి వెనక్కు గన్స్ పట్టుకుని వస్తూ ఉన్న ఆ ఇద్దరిని చూసి భయంతో అతని షర్ట్ను గట్టిగా పిడికిట్లో బంధించాను. నన్ను చూసి అటు తిప్పి నేను అతన్ని చూస్తూ ఉండగానే ఒక చేత్తో సినిమాల్లో యాక్షన్ సీన్స్లో లాగా షూట్ చేస్తున్నాడు. ఆ సౌండ్స్కి ఉలిక్కి పడితే నా ప్రమేయం లేకుండానే అతని వీపును చుట్టుకుంది నా కుడి చెయ్యి. ఇంత జరుగుతున్నా అతను నా పెదాల్ని మాత్రం విడిచిపెట్టలేదు. మంట పెడుతున్నాయి నా పెదాలు. నా హార్ట్ ఇంకోవైపు పేలిపోయేలా ఉంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. విడిపించుకోవాలని శత విధాలుగా ప్రయత్నాలు చేసి విఫలమయ్యాను. నా అవస్థ చూసి కాసేపటికి నా పెదాల్ని వీడి భయపడ్డావా అని కొంచెం కూడా దూరం జరగకుండా అడిగాడు. నాకు కోపం, బాధ, ఏడుపు వచ్చేశాయి. వెనక్కి నెట్టి బయటకు పరిగెత్తాలని చూస్తే నా చెయ్యి పట్టుకుని ఆపి గన్తో ఎదురుగా వస్తున్న వాళ్ళని నిమిషాల్లో షూట్ చేస్తూ వాళ్ళ రక్తం మడుగులో పడిపోయారు. ఒకరికి చేతికి, ఒకరి కాలికి, మరొకరికి ఛాతీకి బుల్లెట్స్ తగిలాయి. నేను అతని వైపు భయంతో వణుకుతూ చూస్తుంటే నా భయాన్ని చూసి జాలేసిందేమో పో అని చెయ్యి వదిలేశాడు. ఒక్క ఉదుటున పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేశాను. దివ్య నా కోసమే చూస్తుంది. ప్లీ ప్లీజ్ దివ్య, నన్ను ఇక్కడి నుంచి త్వర త్వరగా తీసుకొని వెళ్ళిపో అని నత్తిగా అన్నాను నేను. కూల్ నైనా, నేను చూశాను, టెన్స్ అవ్వకని స్కూటీ స్టార్ట్ చేసింది. కూర్చున్నాను నేను. భయంతో వణుకుతున్న నా చేతుల్ని, వేడిగా అయిన నా బుగ్గల్ని తడుముకొని ఓరగా ఎంట్రన్స్ వైపే చూశాను. ఒకడి గుండెల మీద కాలేసి తొక్కుతూ నన్నే చూస్తున్నాడు. టక్కున నా తలని దించేసుకున్నాను. స్కూటీ మా ఇంటి దగ్గర ఆపి నిన్నిలా చూస్తే ఇంట్లో మీ హిట్లర్ డాడీ ఏమైందని ఆరాలు తీస్తారు. నార్మల్గా ఉండటానికి ట్రై చేయవే అని దివ్య అంది. దివ్య, అతను నన్ను నిజంగా ముద్దు పెట్టుకున్నాడు కదా అని అయోమయంగా చూస్తూ అడిగాను. అది నన్ను అది నన్ను చూసి ఊ అని తలాడించింది. కన్నీళ్ళు వస్తుంటే కష్టంగా ఆపుకున్నాను. ఏడవకే, మార్నింగ్ మాట్లాడుకుందాం. జరిగిన దాని గురించి ఆలోచించకుండా వెళ్ళి తిని రెస్ట్ తీసుకో. మార్నింగ్ నేనే వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను. అంకుల్ అడిగితే నేనే స్కూటీ తీసుకుని వెళ్ళానని చెప్పు అంది దివ్య. ఊ అని ఇంట్లోకి వెళ్తే అమ్మా నాయనా వచ్చావా ఇలారా అని నా చేయి పట్టుకొని సోఫాలో కుదేసి ఒక బాక్స్ తీసుకొచ్చి చూడు అని అంది. ఏంటమ్మా ఇది అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాను. బాక్స్ ఓపెన్ చేసి నీకు నచ్చిందా అని అడిగింది. చూస్తే లక్ష్మీదేవి బొమ్మ ఉన్న గోల్డ్ నెక్ పీస్. అమ్మా.
అమ్మా ఇది అని నేనంటే మన మధ్యతరగతి ఇళ్లల్లో ఒకేసారి బంగారం కొనడం సాధ్యమేనా నైనా? అందుకే మీ అప్ప క్యాటరింగ్ బిజినెస్లో వచ్చిన డబ్బుతో అప్పుడప్పుడు ఒక్కొక్కటిగా నీకు తీయిస్తున్నారని అంది అమ్మ. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు అని నేను విసుగ్గా అంటే, అదేంటమ్మా అలా అంటావు, నా కూతుర్ని ఒకరింటికి ఒకటి చేతులతో అలా పంపలేను కదా అని అన్నాడు అప్ప. నేను అప్ప అని సోఫా నుంచి పైకి లేస్తూ ఉంటే నా భుజం మీద చెయ్యేసి నన్ను అలాగే కూర్చోపెట్టి అమ్మాయికి ఒకసారి వెయ్యి అని అప్ప అంటే అమ్మ నా మెడకు వేసింది. లక్ష్మీదేవి కలగా ఉన్నావమ్మ అని అప్ప అంటే నేను నవ్వు రాకపోయినా చిన్నగా నవ్వాను. ఏంటే మొహం అలా ఉందని పార్టీ అంటే నేను చెప్పకముందే అమ్మాయి అలసిపోయి వచ్చింది, కాఫీ ఇవ్వు సుమిత్ర అని అన్నారప్ప. సరేనండని అమ్మ కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వస్తే, వద్దమ్మా నాకు తలనొప్పిగా ఉందని నా రూమ్కి వెళ్ళిపోయి డోర్ వేసుకొని బెడ్ మీద పడిపోయి అతను నాతో ప్రవర్తించిన ఆ తీరునే గుర్తు తెచ్చుకొని ఏడ్చాను. ఆ తర్వాత ఎందుకు నేను అతన్ని కొట్టకుండా వచ్చేసానని నా మీద నాకే కోపం వచ్చినా అతని చేతిలో గన్ గుర్తుకొచ్చి కొట్టుంటే నన్ను కూడా షూట్ చేసి పడేస్తాడు కదా అని అనుకున్నాను. కడవలే ఈరోజు నా టైమే బాగోలేదు, పోయి అతని కంట్లో నేనెలా పడ్డానని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాను అలసట వల్ల. బాయ్ ఎందుకు మీరొక్కరే వచ్చారని అక్కడికి చేరుకుంటాడు ఆసిఫ్. వస్తేనే కదా ఈ చెంచాగాళ్ళు బయటకు వచ్చింది, ఎవరు పంపారో కనుక్కో ఆసిఫ్ అని బయటకు కదులుతూ టేబుల్ కింద రక్తంతో తడిచిన నయన ఆప్రాన్ని చూసి చేతిలోకి తీసుకొని కారు ఎక్కుతాడు నీల్. ఇంకా అతని పెదవుల తడి మీద ఉన్న నయన పెదవుల తడిని గుర్తు చేసుకొని తనలో తనే నవ్వుకుంటాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి నీల్ తనని ఏడిపించడానికే ఇలా చేస్తున్నాడా? నిజంగా ప్రేమించే తన వెంటపడ్డాడా? అసలు నీల్ నయనల మధ్య ఏం జరిగింది? ఎందుకు వాళ్ళిద్దరూ దూరం అవ్వాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.